పల్లెమ్మ నా పల్లెమ్మ ఎంత ముద్దుగున్నవు నీవమ్మ, పల్లెమ్మ నా పల్లెమ్మ ఎంత ముద్దుగున్నవు నీవమ్మ. పచ్చనైనా పైరు పంటలతో పరవశించుతున్నావు నీవమ్మ. పల్లెమ్మ నా పల్లెమ్మ ఎంత ముద్దుగున్నావు నీవమ్మ. ఆ కొమ్మలో నా కోగిలమ్మ రగాలు, కొమ్మలో నా కోగిలమ్మ రగాలు, ఓ పురవి ఇప్పినాడేటి ఆడినే మీలమ్మ హటల్లు. ఓ పురవి ఇప్పి ఆడేటి ఆడినే మీలమ్మ హటల్లు. గుంపుగా పిల్లల కోడి తల్లులు బరువులు తీరిన బాతుల గుంపులు, గుంపుగా పిల్లల కోడి తల్లులు బరువులు తీరిన బాతుల పిల్లలు, బాతుల గుంపులు, పరుగులు తీస్తున్న లేగదూడలు అందమైన హావుల మందలు, కిలకిల రాగాల తీయని పలుకుల రామచిలుకలు. పల్లెమ్మ నా పల్లెమ్మ ఎంత ముద్దుగున్నవు నీవమ్మ, పచ్చనైనా పైరు పంటలతో పరవశించుతున్నావు నీవమ్మ. పల్లెమ్మ నా పల్లెమ్మ ఎంత ముద్దుగున్నావు మాయమ్మ. వానల్లు గురువంగా చెరువులు రెండంగా చెరువు కింది కాల్వల్లు వారంగా, వానల్లు గురువంగా చెరువులు రెండంగా చెరువు కింది కాల్వల్లు వారంగా, మగ్గని మండవాలన్నీ మంచిగా నానంగా వేసిన మడికట్టు మల్లెల్లవనమాయే. పల్లెమ్మ నా పల్లెమ్మ ఎంత ముద్దుగున్నావు నీవమ్మ, పచ్చనైనా పైరు పంటలతో పరవశించుతున్నావు నీవమ్మ.